Hi friends, welcome back to my channel. Nenu mee sravanthi. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఇప్పటివరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో ఫ్రెండ్స్, ఇదైతే శ్రావణ మాసం మొదటి శుక్రవారం రోజు అండి. నేను మార్నింగే 5కి లేచి నేను స్నానం అన్నీ చేసుకొని రెడీ అయ్యాను. ముగ్గు కూడా పెట్టుకున్నాను అనమాట. తరువాత అయితే వీడియో తీసానండి. నేను ముగ్గు అవన్నీ పెట్టుకునేటప్పుడు చాలా చీకటిగా ఉన్నానమాట. నేను ఇవన్నీ అరేంజ్ చేసేసరికి మార్నింగ్ అయితే అయిపోయింది. ఇంకా మా పాపకి స్కూల్కి రెడీ చేస్తూ నేను ఇటు సైడ్ పూజని అరేంజ్ చేస్తూ చాలా అంటే చాలా ఇబ్బంది అయ్యాను. బట్
సో ఫ్రెండ్స్, ఫైనల్ అయితే ఫ్రెష్ అయిపోయాను అనమాట. రెడీ కూడా అయిపోయాను. ఇప్పుడైతే పూజ స్టార్ట్ చేయాలండి. వీళ్ళిద్దరు లెగిసారు చూడండి, చూపిస్తాను. చుట్టూ బంధించేసారండి, బయటకు వచ్చేస్తుంది చిట్టి. Good morning, good morning, ఏ గుడ్ మార్నింగ్, గుడ్ మార్నింగ్ చిట్టులు.
ఇంకైతే చరిస్మాకి స్కూల్ టైం అవుతుంది కదా, రైసు దొండకాయ ఫ్రై బాక్స్కి పెట్టేద్దామని చెప్పేసి రైస్ అయితే పెట్టుకున్నాను అనమాట. ఒక సైడ్ అయితే చాయ్ పెట్టాను, మధ్యలో అమ్మవారి కోసం అయితే రైస్తో చేసిన బియ్యంతో చేసిన పాయసం అండి పెట్టాను. ఇటు సైడ్ కుక్ చేస్తూ అటు సైడ్ చరిష్మాకు కూడా రెడీ చేస్తున్నాను. తనకు కూడా లేట్ అవుతుందనమాట. తన తన పని అయిపోయాక నేను దీపం ప్రశాంతంగా పెట్టుకోవచ్చు అన్న టైప్లో అనమాట. నేనైతే ఇంకా మా పాపకి జడలేసేస్తే నా పని అయిపోయినట్టేనండి. బాక్స్ పెట్టేస్తాను నేను ఇంకా అలా అని చెప్పేసి జడలు వేసేసాను. తన బాక్స్ పెట్టేశాను. తర్వాత తనకు రెడీ చేసేసాక తన పని ఏమీ లేదు అన్నాకే నేను పూజ గదిలోకి అయితే వెళ్ళానమాట. ఇంకైతే చక్కగా పూజ అయితే చేసుకున్నానండి. బట్ ఏంటంటే ఆ రోజు నైట్ పడుకోవడం కూడా చాలా లేటు. అలా అని చెప్పేసి ఇంకా మార్నింగ్ నేను యాక్చువల్గా 4:30కే పెట్టానండి. లేవలేకపోయాను అనమాట. మంచి నిద్ర వల్ల అస్సలు మార్నింగ్ లేవలేం కదా. అలా అని చెప్పేసి అలా ఇలా లేసేసరికి 5 అయిపోయింది. ఇంక ఇవన్నీ రెడీ చేసుకునేసరికి చూసారు కదా మార్నింగ్ అయితే అయిపోయిందనమాట. ఇంకా చరిస్మా పని అయిపోయాక నేనైతే ఇంకా ద్వారబంధానికి పసుపు రాసేసి బొట్లు పెట్టుకుంటున్నానండి. ఇది యాక్చువల్గా ముందు రోజే చెయ్యాలి. నైట్ ఆ రోజు ముందు రోజే నేను క్లీనింగ్ అంతా చేశాను కాబట్టి చాలా ఇబ్బంది అయ్యిందనమాట.
ఫ్రెండ్స్, ప్రస్తుతానికైతే ఇంకా రెడీ చేస్తూ ఉన్నాను అనమాట. టైం అయితే అయిపోతూ ఉంది, రెడీ చేస్తూ ఉన్నా.
త్వరగా లేచి త్వరగా దీపం పెడదామని త్వరగా లేచానండి. బట్ ఏంటంటే నాకు ఇద్దరు పిల్లల్ని చూసుకుంటూ అటు సైడు యశ్విత కూడా లెగిసిపోయిందండి. నెక్స్ట్ పెద్ద పాపకి బాక్స్ పెట్టాలి, తనకు రెడీ చేయాలి, తనని చూసుకుంటూ. అందుకే కాస్త నేను దీపం పెట్టేసరికి అయితే మార్నింగ్ మార్నింగ్ అయిపోయిందనమాట. బెల్లంతో చేసిన పరమాన్నం పెట్టాను, కొబ్బరికాయ పెట్టుకున్నాను. నా పూజ సింపుల్గా అయితే ఇలా అయితే అలంకరించుకున్నాను అనమాట. 3 నిమ్మకాయ దీపాలు అయితే పెట్టానండి. నిమ్మకాయ కట్ చేసేసి వాటి రసం పిండేసి వాటిని ఉల్టా చేసేసి వాటిలో నెయ్యి దీపం పెట్టాలన్నమాట. చాలా మంచిది, అమ్మవారికి చాలా ఇష్టము. ఆ విధంగా పెట్టుకున్నాను. మా హస్బెండ్ కూడా నమస్కారం పెట్టుకున్నారండి, ఇంకా వెళ్ళలేదు. ఇంకా అయితే చూశారు కదా పూజ అంతా అవుతూ ఉంది. ప్రస్తుతానికైతే ఇలా ఉందనమాట. నేను కూడా దండం పెట్టుకు ఉన్నానమాట.
ఆ అమ్మవారికి నమస్కరించుకున్నాను. చక్కగా పూజ అయితే అయ్యిందండి. నాకైతే చాలా సాటిస్ఫాక్షన్ అనమాట. కాస్త ఇబ్బంది అయ్యింది, బట్ ఏంటంటే అమ్మవారి పూజ చక్కగా జరగడంతో నాకైతే మైండ్ అంతా ప్రశాంతంగా అనిపించిందండి. నిజమే కదా, శ్రావణ మాసం అంటే అమ్మాయిలకి ఇష్టమైనది అనమాట. అలాంటిది అమ్మవారికి కూడా ఇష్టమేని. ఇంకా చక్కగా పూజ అయితే నమస్కారం పెట్టుకొని నేనేదో కాస్త ఇన్స్టా రీల్ కోసం అయితే ఇలా వీడియో తీసుకున్నానండి. ఇందులో అయితే నా పూజ మీకు క్లారిటీగా కనిపిస్తుందని చెప్పేసి అయితే ఈ క్లిప్ పెడుతున్నాను. ఏంటి తమ్నేల్లో పెద్దలు దేవతలు వచ్చారనేసి అంటున్నారని అనుకుంటున్నారా? అదే రోజు మా ఇంటికైతే జెర్రీ అంటాం కదండి, జెర్రీ అనేసి అంటుంది కదా, అదైతే వచ్చిందనమాట. సైడ్ అయితే పిక్లో పెట్టాను కదండి, అదనమాట. అది వస్తే పెద్దలు వచ్చారు అనేసి అంటారండి మా సైడ్ అయితే. మీ సైడ్ ఏమంటారు అనేది చెప్పండి. అలాంటి ఇన్సెట్ అనేది మన ఇంట్లోపలికి వస్తే పెద్దలు దేవతలు వచ్చారు పూజ రోజు వస్తే అనేసి అంటారండి.
మొత్తం అన్ని దేవుళ్ళు కనిపించాలి అన్న స్లోగా ఒకటి వెంటనే చూపించి తిన నేను నుంచి చెప్పాను, ఇక్కడ కొంచెం దగ్గర చూపించు.
ఆటోమేటిక్గా అది డైరెక్ట్గా గేట్ నుండి స్ట్రైట్గా వస్తుందండి. నేను భయపడుతూ నేనైతే వీడియో తీయలేదండి. బట్ ఏంటంటే దాన్ని చీపురుతో తోసేసాను అనమాట.
అయినా నేను జడ్డు కానీ అవన్నీ నేను తీసుకొని నువ్వు నాకు ఇస్తే చాలు.
బట్ ఏంటంటే వస్తే చాలా మంచిది అంటారు, బట్ అది డేంజర్ కదా అలా అని చెప్పేసి అయితే బయటకు పంపించేశాను, కొట్టలేదండి. అదేనమాట మా ఇంటి దేవతలు పెద్దలు వచ్చారని చెప్పాను. చూశారు కదా, లాస్ట్కి అయితే నా పూజ చక్కగా అయిపోయింది. అమ్మవారి రూపం పెట్టుకొని ఫస్ట్ శుక్రవారం కాబట్టి ఈ విధంగా అయితే సింపుల్గా జరుపుకున్నాను అనమాట. వరలక్ష్మి వ్రతాన్ని అయితే వేరే విధంగా జరుపుకుంటాం కదా. ఫైనల్గా అయితే చక్కగా పూజ అయితే అయిపోయింది. ఆ రోజంతా నాకు చాలా ప్రశాంతంగా అనిపించింది. బట్ ఏంటంటే కొంచెం నిద్ర డిస్టర్బెన్స్ అవడం వల్ల కాస్త ఫేస్ అంతా చూసారు కదా, నాది డల్గా అనిపిస్తుందండి మీకైతే మాత్రం. ఇంకా నేను చక్కగా నమస్కారం అయితే పెట్టుకున్నాను, ఆశీర్వాదం అయితే అమ్మది తీసుకున్నాను అనమాట.
సో ఫ్రెండ్స్, టుడే పూజ అయితే అయిపోయిందనమాట. మీకు చూపిస్తాను చూడండి. ప్రస్తుతానికైతే పూజ అయిన తర్వాత ఇల్లు ఎలా ఉంది ఏంటనేది అయితే చూపిస్తాను, చూస్తానండి.
సో ఫ్రెండ్స్, యశ్విత మార్నింగ్ మార్నింగే లేచిపోతుంది, పడుకుందనమాట చిన్న రూమ్లో. చూసారు కదా, నేనైతే చక్కగా దీప ధూపాలతో అయితే దేవుని మందిరాన్ని అలంకరించానండి. ధూపం ఎంత వేస్తే అంత ఇష్టం అనమాట అమ్మవారికి. ఆ విధంగా అయితే వేసానమాట. పూజ అయిపోతే బాగా అయిపోయింది. తరువాత చూడండి పరిస్థితి ఎలా ఉందో, ఇల్లు ఇంకా అదంతా క్లీన్ సరి చేసుకోవాలన్నమాట. ఇంకా పనామ కూడా రాలేదండి, వస్తుందనమాట. ఇంకా చూసారు కదా, కిచెన్లో ఇంకా ప్రసాదం వండాలని, బాక్స్ పెట్టాలని మార్నింగ్ మార్నింగే హంగామా అనమాట. చూసారు కదా ఎంత దారుణంగా ఉందో. ఇంకా గిన్నెలన్నీ పేర్చుకోవాలి హడావుడిలో, ఎక్కడ తీసిన వస్తువు ఎక్కడ పెడతామో మనకే తెలియదు అనమాట. ఇది పూజ అయితే మా స్ట్రీట్లో అండి, ఒక ఆంటీ చేశారనమాట. పూజ కోసం పిలిస్తే వెళ్ళానండి. అలాగైతే రీల్ అయితే తీసానమాట. చాలా అంటే చాలా గ్రాండ్గా చేస్తారండి వాళ్ళైతే. కుంకుమ ఇవ్వడానికైతే పిలిచారు, వెళ్ళాను. చాలా హ్యాపీ అనిపించింది. చూసారు కదా వాళ్ళు ఎంత గ్రాండ్గా ఎంత బాగా అమ్మవారిని అలంకరించారో.
అసలు అమ్మవారిని చూస్తుంటేనే చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా. చూడండి ఎంత బాగా చేశారో. ఇక్కడ వాళ్ళైతే చాలా బాగా చేస్తారండి అన్నీ కూడా. వరలక్ష్మి వ్రతం పూజ అంటేనే బాగా చేస్తారు.
ఫ్రెండ్స్, పనమ్మ వచ్చేసి తోమేసి వెళ్ళిందనమాట. ఈరోజు అయితే ఇల్లు వత్తొద్దనేసాను, పూజ చేశాను కదా నేను మార్నింగే తుడిసానండి, అందుకే మరి ఇంకా వద్దని చెప్పేసాను. తోమేసి అయితే తను వెళ్ళింది. ఇప్పుడైతే జొన్న పొట్లు ఉడకపెట్టాలి. నిన్న మా హస్బెండ్ బెంగళూరు నుంచి నిన్నైతే బెంగళూరు నుంచి తీసుకొచ్చారండి 4. ఇప్పుడైతే ఉడకపెట్టేస్తాను, ఒలిచాను. సో ఫ్రెండ్స్ చూడండి ఎంత ముచ్చటగా ఉన్నాయి కదా, చూడాలంటే తినాలనిపిస్తుంది కదా, మెరిసి పడిపోతున్నాయి.
సో ఫ్రెండ్స్ లంచ్ అనమాట. పాపకి సెరెలాక్ అయితే తినిపించాను, నేను చేసిన సెరెలాక్ అండి. మా హస్బెండ్ కూడా లంచ్కి వచ్చారు.
సో ఫ్రెండ్స్ మిల్క్ షేక్ అండి, butterscotch ice cream, sugar, banana చక్కగా మిక్స్ పట్టేసి పాలేస్తాను. సో ఫ్రెండ్స్ మార్నింగ్ పూజ అయితే బాగా జరిగిందనమాట. ఇప్పుడు ఈవినింగ్ ఇప్పటి వరకు అయితే శారీతో కొన్ని రీల్స్ అయితే చేశానండి. ఇప్పుడైతే ఫ్రెష్ అయ్యి దీపం పెట్టేస్తాను. నెక్స్ట్ ఇల్లు కూడా మొత్తం ఎలాగంటే అలాగ అయిపోయిందండి, మొత్తం మళ్ళీ సర్దుకోవాలన్నమాట. పిల్లలు ఉన్న ఇంట్లో అలానే ఉంటుంది కదా. సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యి చక్కగా దీపం పెట్టేసి మొత్తం అన్నీ అయితే సర్దుతాను అనమాట. ప్రస్తుతానికైతే ఇది చూస్తూ ఉండండి. చూడండి ఆరిన బట్టలు అనమాట ఇవి. ఇక్కడైతే చరిష్మా ట్యూషన్ వర్క్ రాసుకుంటుంది చూడండి, ఇలా ఉంది ప్రస్తుతానికి. ఇక్కడ ఆడుతుంది చిట్టి. ఇదంతా సర్దేసి నీట్గా అయితే చేసేస్తానమాట. ప్రస్తుతానికైతే ఇది చూస్తూ ఉండండి. సో ఫ్రెండ్స్ ప్రస్తుతానికైతే వర్షం పడుతుందన్నమాట, full rain.
So friends video నచ్చితే ఒక లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్. మీరు కొట్టే ఒక లైక్ అనేది నాకు చాలా సపోర్ట్గా ఉంటుందన్నమాట. నా వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది అనమాట. మీరు ఇంకా ఇప్పటివరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
దీపం అయితే పెట్టేశాను ఇప్పుడు ఈవినింగు. సో ఫ్రెండ్స్ ఈరోజు ఫ్రైడే కదా, మొలకలండి, పెసలు మొలకలు పెట్టాను కదా, అవి అయితే మిక్సీ పట్టుకొని అట్లు వేద్దాం అనుకుంటున్నాను. ఇది కొబ్బరి చట్నీ చేస్తాను నైట్కి అయితే డిన్నర్ ఇది అనుకుంటున్నాను, చూద్దాం. సో ఫ్రెండ్స్ ఇందులో మొక్క పెసలు, గ్రీన్ చిల్లీ, జీలకర్ర, ఒక చిన్న ముక్క అల్లము, ఎర్రుల్లి వేసానండి. ఇది ఫైన్గా మిక్సీ పట్టుకోవడమేని, అట్లు వేసుకోవడం. ఇంకా ఫ్రెండ్స్ చూడండి నిద్ర వస్తుంది, పడుకుంటుంది కదా అని ఏడ్చిందండి. బెడ్రూమ్కి తీసుకొచ్చాను, పడుకుని పెడితే పడుకోలేదు. చరిష్మాకు పోని చూడు నేను వంట చేస్తానంటే చూడడం లేదండి. చూడండి చూడండి దాని సంత అదేదో చూసుకుంటుంది, ఇది వండకుంటుంది. వాళ్ళ నాన్న వస్తే తిని చూస్తే నేను వంట చేయాలి. ఈతో ఆడుతూ ఉన్నాం చిట్టుతో. చిన్న రూమ్లో అయితే సెకండ్ బెడ్రూమ్లో అయితే ఆడుతూ ఉన్నాము. ఏ డిఫరెంట్గా ఉందనుకుంటున్నారా? ఇదిగోండి ఆడుతూ ఉన్నాం.
ఇంకో చిట్టి పడుకోదు, ఉండదు, నాకు కుక్ చేసుకొనియట్లేదు. ఫ్రెండ్స్, ఇప్పుడైతే కొబ్బరి ముక్కలు, శనగపప్పు అండి ఇది. ఒక హాఫ్ అన్ అవర్ గోరువెచ్చని అదే వేడి నీటిలో నానపెట్టుకున్నాను. 4 తెల్లుల్లి, 2 పచ్చిమిరపకాయలు, సాల్ట్ వేసాను. ఇదైతే మిక్సీ పట్టుకోవాలి. కరివేపాకు ఉంటే వేసుకోవాలి, నా దగ్గర లేదనమాట. ఇది మిక్సీ పట్టుకొని పోపు పెట్టేస్తే చట్నీ రెడీ. చూడండి అరుస్తుంది పాపం, అక్కడ ఉండట్లేదని ఇక్కడికి తెచ్చింది, ఆడిపిస్తుంది. నాకు వంట చేయనివ్వట్లేదు చిట్టి. సో ఫ్రెండ్స్, ఈ చట్నీ అయితే నేను యూట్యూబ్లో చూసి చేశాను అనమాట. విస్మయ్ ఫుడ్లో అతను బాగా చేస్తారు కదా. ఇప్పుడైతే పోపు పెట్టేసుకుందాం. పోపు పెట్టేసి ఇందులో వేద్దాం. సో ఫ్రెండ్స్, ఇదిగోండి ఇలా అనమాట. దీన్ని ఇప్పుడు ఇందులో వేసేద్దాం. ఫైనలీ చట్నీ రెడీ. అట్టులు అయితే వేస్తూ ఉన్నాను అనమాట. చట్నీ అట్టులు నైట్ ఇవాళ డిన్నర్ టిఫిన్ చేసేద్దామా అనేసి అనుకున్నా. హెల్దీ ఫుడ్ అండి ఇది కూడా, పెసలది కాదనమాట, మొలకెత్తిన పెసలదండి ఇది.
సో ఫ్రెండ్స్, వీడియో అయితే ఇది ఇక్కడ వరకే తీసానండి. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే please like, share, subscribe. Thanks for watching. Bye friends.